నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ టాపిక్ చాలా మనసుకు కష్టమైన టాపిక్కేనండి. కానీ నేను నిన్న ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలో చూసిన సంఘటన బట్టి ఈరోజు కాస్త మీకు వీడియోలో కొన్ని విషయాలు చెప్పాలని అనుకున్నానండి. ఈరోజు ఇప్పుడు అయితే మనము మహిళలు మహారాణులు అంటారు. మహిళలు మహారాణులు అని ఎందుకంటారంటే, మహిళలు పాతకాలం సంగతి కాదండి, ఇవాళ కాలంలో ఇప్పుడు జరిగే కాలంలో మహిళలు మహారాణులేనండి. ఎందుకంటే వాళ్ళ కష్టం వచ్చినా సుఖం వచ్చినా స్త్రీ సంక్షేమం వాళ్ళు ఉన్నారు. తర్వాత ఎక్కడ స్త్రీకి ఎక్కడ కష్టం వచ్చిందంటే అక్కడ వాలిపోతారు వీళ్ళంతాను. ఇదంతా కూడాను వాళ్ళు చేసుకున్న పుణ్యం అనుకుంటారో, మగవాళ్ళు చేసుకున్న పాపం అనుకుంటారు. ప్రస్తుతానికైతే ఆడవాళ్ళు కొంచెం బాగానే ఉన్నారండి. కాకపోతే ఒకటే లోటు, భర్త లేని వాళ్ళకి ఆ పైకి బాగా నటిస్తున్నా మనసులో బాధ ఉంటుందండి వాళ్ళకి ఖచ్చితంగా. ఎవరెంత ప్రేమ పంచినా కూడాను ఆ భర్త ప్రేమ మాత్రం వెలకట్టలేనిదండి. అందుకని నేను ఇలాంటి వీడియోలు భర్త గురించి చెప్పేటప్పుడు చాలాసార్లు అండి మధ్యలో డ్రాప్ అయిపోయాను. ఎందుకంటే నాకు కొంచెం బాధ వేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది, వీడియోలు ఏడవకూడదు కదండి. అందుకని నేను బాగా మనసు సంతోషంగా ఉన్నప్పుడు, ఫ్రెష్గా ఉన్నప్పుడు, ఏదన్నా మంచి ఫంక్షన్కి పోయి వచ్చినప్పుడు, అలాంటప్పుడు మాత్రమే నాకు మనసు కష్టం లేని మాటలు చెప్తానండి. ఈరోజైతే నేను ఒక వీడియోలో చూశాను అన్నాను కదండి. ఆ వీడియోలో చూసిన సంఘటన చెప్పి తర్వాత చెప్తాను. ఆ వీడియోలో ఒక ఆశ్రమం అండి. ఆ ఆశ్రమానికి ఇంటర్వ్యూకి పోయారు. ఇంటర్వ్యూకి పోతే ఒక్కొక్కరు బాగున్నారండి, నవ్వుతూ ఉన్నారు అందరూ. పెద్ద ఆశ్రమము, వాళ్ళకి అన్ని రకాలు జరిగిపోతున్నాయి, దేని కొరత లేదండి. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ గురించి చెప్తూ ఎంత ఏడుస్తున్నారంటే ఆ యాంకర్ని పట్టుకొని పైన పడి బోరుమని ఏడ్చేస్తున్నారు. ఏడుస్తే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ ఏడుస్తున్నారు. ఏంది వాళ్ళకి వాళ్ళకి దొరకంది ప్రేమ. అన్నీ దొరుకుతున్నాయి అక్కడ, కానీ దొరకంది ఏంటి? ప్రేమ వాళ్ళకి. ఆ ప్రేమ దొరకనందువల్ల ప్రపంచంలో ఒక మనిషి చేత ప్రేమింపబడని వాళ్ళ జీవితము చచ్చిపోయిన వాళ్ళతో సమానం అండి. ఒక మనిషితోటి ప్రేమింపబడకుండా విసిరివేయబడ్డ వాళ్ళని ఒక శవంతో సమానం వాళ్ళు. అట్లాగా నాకు కొంచెం ఇలాంటి విషయాలు చెప్పేటప్పుడు నాకు మనసు కష్టం వస్తుందండి. ఎందుకంటే ఈరోజు నేను మగాళ్ళ ఆవేదన చెప్తున్నాను. ఆడవాళ్ళు కూడాను ఇప్పుడు కూడాను కొంతమంది ధైర్యంగా పోయేవాళ్ళు ఉంటారు బయట ప్రపంచంలోకి, కొంతమంది ఇరుగు పొరుగుకి చెప్పుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఒంటరిగా దేవుడికి చెప్పుకొని బాధపడే వాళ్ళు ఉంటారు. కానీ నేను ఆ వీడియోలు చూసిన ప్రతి ఒక్కరిని చూశాను, ఆడవాళ్ళని చూశాను. ఆడవాళ్ళు నేను ఎంత చాకరైనా చేస్తానమ్మా, ఈరోజు నేను వాళ్ళకి బరువైపోయాను, ఒక్కగానొక్క కొడుకు, నేను వాళ్ళ పిల్లలు పదేళ్ళు పన్నెండేళ్ళు వచ్చేదాకా వాళ్ళకి అన్నీ చేసి పెట్టాను. ఈరోజు వాళ్ళ పిల్లలకి ఇంకా నా అవసరం లేదు కదా, అందుకని నన్ను ఆశ్రమంలో చేర్చారు. ఇప్పుడు ఏమైందంటే నా ఇంట్లో ఉండడానికి లేదు, మాకు మనశ్శాంతి లేదు, నువ్వు ఉంటే మాకు మనశ్శాంతి లేదు అనని కొడుకు అంటున్నాడు. ఫస్ట్ కొడుకు చాలా మంచోడేను, ఈరోజు భార్య చెప్పిన మాటలు విని నాకు ఆమె గనక ఇంట్లో ఉంటే నేను చచ్చిపోతాను అని అన్నదంట. ఆమె ఇంట్లో ఉంటే నాకు ఆమె చూస్తుంటేనే చిరాగ్గా ఉంది నాకు అని అన్నది. అందుకని ఆ మాట చెబుతూ ఆమె ఆ యాంకర్ మీద పడి ఏడ్చింది. ఆ తర్వాత మళ్ళా వాళ్ళ అక్కల చెల్లెళ్ళు వస్తారు, వాళ్ళ అమ్మ వాళ్ళు వస్తారు, ఎంత మంది వచ్చినా వాళ్ళందరికీ చేసి పెట్టద్దమ్మా, ఎంత బాగా చేసి పెట్టద్ది, నేను ఒకదాన్ని బరువైపోయానా ఆమెకి, నన్ను నేను నన్ను చూస్తేనే చిరాకేస్తుంది, తేళ్లు జర్రులు పాకినట్టుంది నా ఒంటి మీద, ఆమె తీసుకుపోయి ఎక్కడన్నా వదిలేసి లేకపోతే నేనే చచ్చిపోతా. భర్త కదా, భార్య లేనిది భర్త బతకలేడు కదండి. ఒక వయసు వచ్చిన తర్వాత కొంచెం ఒక పిల్లలు పది పన్నెండేళ్ళు వచ్చేసిన తర్వాత ఇంకా భార్య వాళ్ళకి జీవనాధారం. ఎందుకంటే ప్రతి ఒక్కటి వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటారు కాబట్టి వాళ్ళు భార్య మాట కాదనలేరు. అమ్మని ఎక్కడైనా వదిలేసినా కానీ ఓకే పర్వాలేదులే ఎప్పుడో ఒకసారి పోయి చూసుకోవచ్చు అని అనుకుంటారు. కానీ భార్యను వదులుకోలేరు కదా. అందుకని తన పిల్లల కోసము తన కోసము అన్నిటి కోసంగా సర్దుకుని అతను తీసుకొచ్చి ఆశ్రమంలో చేర్చేశాడు. ఆమె అలా ఏడ్చింది. ఇక ఇంకొక ఆయన దగ్గరికి వెళ్దాం మనం. ఒక మగ ఆయన దగ్గరికి వెళ్తే అతను ఎంత ఒక ఆఫీసర్ లాగా ఉన్నాడండి. ఆ ఆఫీసర్ లాగా ఆ బట్టలు కానీ ఐరన్ చేసిన బట్టలు నలగకుండా ఫ్రెష్గా ఎంత బాగున్నాడంటే ఆ అబ్బాయి ఇతనికి కూడా ఎందుకు వచ్చింది, ఒకవేళ అరవై కూడా ఉండవేమో అతనికి వయసు, అట్లా ఉన్నాడు, హ్యాపీగా ఉన్నాడు. వీళ్ళు పలక పలకరించేదాకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ లోపల అగ్నిపర్వతం లావాలాగా పొంగుతా ఉంటది. వీళ్ళు ఎప్పుడైతే పలకరిస్తారో అప్పుడు అది బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఆమె పోయి, ఏం సార్ మీరు ఎట్లున్నారు, మీరు బాగున్నారంటే, బాగున్నానమ్మా అని ముభావంగా చెప్పాడు ఆయన. ఆ అమ్మాయికి అర్థమైంది ఎందుకు ఈయన ఇట్లా చెప్తున్నారు అని. మీకు ఎంతమంది పిల్లలు సార్ అంటే, ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగ పిల్లలు అమ్మా అన్నారు. అన్నాక తర్వాత మీ ఆవిడ లేదా సార్ అంటే, మా ఆవిడ నాలుగేళ్ళు అయిపోయిందమ్మా చనిపోయి అని చెప్పాడు. అయితే మీకు ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, మీరు ఎందుకున్నారు ఇక్కడ అని అంటే, ఆడపిల్లలకి మా ఆవిడ ఉన్నప్పుడే పెళ్ళి అయిపోయిందమ్మా, వాళ్ళని అత్తగారింటికి పంపించేశాను. ఇక మా ఆవిడున్న మా ఆవిడ చనిపోయాక మా పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి, మగ పిల్లలకి. తర్వాత నాకెందుకు అక్కడ నచ్చలేదమ్మా అన్నాడు. నచ్చలేకపోవడం ఏంటి, కోడలు బాగా చూడకపోతేనే కదా నచ్చకపోవడం. వాళ్ళ ఆవిడ చనిపోయి నాలుగేళ్ళయింది, నాలుగేళ్ళు బ బతికిన ఆయన భార్య లేకపోయినా కానీ కొడుకులతోటి, మరి ఇప్పుడు ఎందుకు బతకలేకున్నాడు ఆయన అంటే వాళ్ళ భార్య ఉన్నప్పుడు కూతుళ్ళకి పెళ్ళైపోయినా కూడాను వాళ్ళ భార్య చనిపోయినాక మగపిల్లలతో ఉన్న ఆయన ఈరోజు ఎందుకు ఆశ్రమానికి రావాల్సి వచ్చింది అనే కారణంతో ఏంటంటే అనే కారణం ఏంటంటే ఆ కోడళ్ళు బాగా చూడలేదని, లేదంటే అతను ఓపెన్గా అడిగి చేయించుకోలేడు. ఎవరైనా మగవాళ్ళు అంతే కదండి, అడిగి చేయించుకోలేరు. ఇప్పుడు ఒక ఆడ మనిషి ఉందనుకోండి, తను ఒక పని చేస్తుంది, ఒక పని కోడలు చేసి పెట్టద్ది. లేదనుకోండి, లేకపోతే ఇద్దరు ఒకరికొకరు అనుకోవడం పడుకోవడం అది సహజంగా మారిపోద్ది కొంతమంది ఇళ్లల్లో, కొంతమంది మారరులేండి. ఆ సర్దుకుపోయే తత్వం కాదు. ఫస్ట్ నుంచి కూడా అత్తగారు కొంచెం డామినేట్గా బతికి అందరినీ పిల్లల్ని అందరినీ చాకి వాళ్ళని వృద్ధిలోకి తెచ్చి వాళ్ళని ఒక స్థానంలో నిలబెట్టిన స్త్రీ కోడలు వచ్చిన తర్వాత కాళ్ళకు మొక్కాలంటే ఎలా మొక్కద్ది కోడలికి? ఆ కోడల్ని దేహి అని అడగాలంటే ఎలా అడగద్ది? కాబట్టి వాళ్ళకి కొంచెం ఈగో ఉంటుంది, అది తప్పదు ఖచ్చితంగా. కాకపోతే మరీ దారి లేనప్పుడు మనసు చంపుకొని వాళ్ళ దగ్గర ఉండాల్సి వస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో అతను కొడుకుల దగ్గర ఉండలేక వచ్చేసానమ్మా అన్నాడు. ఇక అతను బాగా బతికి జాబ్ చేసిన ఆయన కదా, తనల మాటను నిల్ అసలు ఆపుకోలేకపోయాడండి. ఆ అమ్మాయి మీద పడి ఏడవంది ఒక్కటే కానీ తర్వాత బోరుమని ఏడ్చి, నేను ఆడపిల్లల దగ్గర ఎట్టబోయి ఉంటానమ్మా ఒకరింటికి ఇచ్చిన తర్వాత, అందుకని నేను కొడుకుల దగ్గర కూడా ఉండకుండా ఇక్కడే ఉండిపోయాను అని కన్నీళ్లు పెట్టుకుని చాలా ఏడ్చాడండి. చాలా ఏడ్చి అసలు అతనికి ఆపుకోనే వీలు కాలేదు ఏడుపు. ఎందుకంటే కొంతమంది బయట బాగా పడిపోతారు, అవతల వాళ్ళకి చెప్పుకుంటారు, వాళ్ళని కౌగిలించుకొని వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకుంటారు. ఇవన్నీ ఆడవాళ్ళు చేయగలరు, మగవాళ్ళు అన్నీ చెప్పుకోలేరు కదండి, లోపల లోపలే కుమిలిపోతారు. దీని అంతటి కారణం ఏంటి అంటే నాకు ఒకటే అనిపించిందండి, మీరు కూడా అవునంటారో కాదంటారో నాకు ఒక కామెంట్ పెట్టండి. దీనికి కారణం ఏంటంటే, అంటే ఒక యాభై అరవై సంవత్సరాల లోపల వాళ్ళు ఎందుకు వృద్ధాశ్రమాలకి వస్తారు, అనాథ ఆశ్రమాలకి ఎందుకు వస్తారు అంటే కారణం వాళ్ళు ఒంటిగా బతకడం అలవాటు చేసుకోక. ఎందుకంటే భార్య అనుకోండి, భర్త చనిపోయాక ఒక్కొక్కరు పదేళ్ళేంటి ముప్పై ఏళ్ళు కూడా బతికే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి స్వతం సొంతంగా చేసుకోవడానికి అన్నీ తెలుసుంటాయి. ఇప్పుడు కాలంలో ప్రతి ఒక్కరికి అందరికీ ఆ కాలం కాదు ఈ కాలం కాదు ఏ కాలమైనా, ఆ కాలం ఒకవేళ చదువులు ఉద్యోగాలు లేకపోయి ఉండొచ్చేమో కానీ ఈ కాలంలో మగవాడితో సమానంగా ప్రతి ఒక్క పని చేయగలదు ఆడది. అలాంటిది మగవాళ్ళు అన్ని పనులు చేయలేరండి, వాళ్ళ పనులు మాత్రమే వాళ్ళు చేసుకోగలరు. ఆ పెళ్ళయిన తర్వాత అప్పుడు వాళ్ళు అంటే నలభై ఏళ్ల క్రితం పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇప్పుడు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అలాగ వచ్చి ఉంటాయి. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ తల్లి మీద, తర్వాత అక్కచెల్లెళ్ళ మీద, తర్వాత భార్య మీద, వీళ్ళందరి మీద, తర్వాత పిల్లల మీద, ఇంతమంది మీద డిపెండ్ అయ్యి ఉంటారండి. కొంతమందికి మీరు నిజం అనుకుంటారు, అబద్ధం అనుకుంటారు.
గ్యాస్ స్టవ్ వెలిగింది రాదండి, టీ పెట్టుకొని రాదండి. తెల్లవారి పెళ్ళాం లేచి నిద్ర లేచి టీ పెట్టించేదాకా వాళ్ళకి గతి ఉండదు. అలాంటి పరిస్థితుల్లో ఈ భార్య చనిపోయినప్పుడు వీళ్ళు ఎలా బతకాలి? వీళ్ళు బ్రతకాలి, ఎలా బ్రతకాలి? ఒకరి మీద ఆధారపడి బతకాలి. ఇక్కడ అత్తగా కూతుళ్ళ దగ్గరకు పోయారనుకోండి, కూతురు ఏమన్నా చేసినా కూడాను ఒక నాలుగు రోజులు చేసి ఐదో రోజు ఏందబ్బా ఈ తలనొప్పి, కొడుకులుండి కూడాను అన్నదమ్ముళ్ళుండి కూడాను మా మీద వచ్చి పడ్డాడు అని అనుకునే కూతుళ్ళు ఉంటారు. లేకపోతే అల్లుడు అనుకుంటాడు, ఏంది మీ నాన్నకి కొడుకులు ఉండి కూడా మన ఇంటికి వచ్చి ఉన్నాడు అని అడిగే అల్లుళ్ళు ఉంటారు. ఈ చులకన భావం అందరూ భరించలేరండి మగవాళ్ళు. అందువల్ల ఈ కొడుకుల దగ్గరేమో కో ఈ కొడుకుల దగ్గరుండే ఈ కోడళ్ళతోటి అసలే భరించలేరు, అడగలేరు, పెట్టలేరు, చెయ్యలేరు. పోనీ హోటల్కి పోయి తిందామా అనుకుంటే ఎన్ని రోజులు తింటారండి హోటల్ భోజనం? హోటల్ భోజనం ఆరోగ్యానికి కూడా మంచిది కాదు కదండి. ఇలాంటివన్నీ చూసుకుని ఆలోచించుకుని ఒక పక్క భార్య పోయిందన్న బాధ, ఇంకో పక్క ఈ ఆదరణ లేని బిడ్డలతోటి వీళ్ళు ఈ విధంగా అయిపోతారు. ఈ విధంగా అయిపోయింది ఎందుకు అంటే దీనికి కారణం ఈ భార్యలు ఉన్నారు కదా, వాళ్ళకి పాతకాలంలో, ఇప్పుడంటే వదిలేస్తున్నారు పిల్లలు, ఎందుకంటే భర్త భార్య అందరూ పనులు చేసుకుంటున్నారు, సమానంగా చేసుకుంటున్నారు. కటింగ్ దగ్గర నుంచి, వంట దగ్గర నుంచి, బట్టలు ఉతికే దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆర్డర్ వేస్తున్నారు ఆడపిల్లలు. వాషింగ్ మిషన్లో బట్టలు పొయ్యి దగ్గర విజిల్ కుక్కర్ పెట్టున్నాను, మూడు విజిల్స్ వస్తే ఆపేయి, ఆ బట్టలు ఆరేస్తున్నాను, అవి తీసి లోపలే అంటారు వీళ్ళు. ఆఫీసుకు పోతాను లేకపోతే అమ్మగారిళ్ళకి పోతాను, ఎక్కడికన్నా పోతా, అన్నీ ఆర్డర్ వేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు తూచా తప్పకుండా మగపిల్లలు. కానీ అప్పటి కాలంలో వాళ్ళు ఆఖరికి బాత్రూమ్కి పోవాలంటే కూడాను నీళ్ళు అందిస్తారు ఆడవాళ్ళు. బకెట్తో నీళ్ళు ఎత్తుకుపోయి బాత్రూంలో పెడితే వాళ్ళు పోయి వస్తారు. స్నానానికి పోవాలంటే బకెట్తో నీళ్ళు ఎత్తుకుపోయి బాత్రూంలో పెడితే వాళ్ళు పోయి వస్తారు. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి సకలం అన్నీ చేసి పెట్టాలి. టిఫిన్ దగ్గర నుంచి, టీ దగ్గర నుంచి, అన్నం కానీ ప్రతి ఒక్కటి. ఈ కాలంలో పిల్లలు కంచాలు కూడా తీసి వాళ్ళే గడుక్కుంటున్నారండి. కానీ అప్పటి కాలం వాళ్ళకి ఆ అలవాటు లేదు. ఆ కంచంలోనే చేయి కడుక్కొని లేచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాళ్ళ ఆఫీస్ ఏందో, వాళ్ళ పని ఏందో, వాళ్ళు ఏందో అట్లా ఉండేవాళ్ళు. ప్రతి ఒక్కటి భార్య మీదే డిపెండ్ అయ్యి ఉండేవాళ్ళు. ఆ కిచెన్ ముఖం చూసేవాళ్ళు కాదు వాళ్ళు. ఈరోజు అప్పట్లో ఈ ఆడవాళ్ళది స్వార్థం, ఎందుకంటే ఈ కిచెన్ నా రాజ్యం, ఈ రాజ్యంలోకి ఎవరు రాకూడదు అన్నట్టుగా ఈ భర్తకి ఎవరు నేర్పించరు. అందువల్ల వీళ్ళకి వంట చేసుకోవడం రాదు. ఒకవేళ కనీసం ఈ ఇది గనక ఇప్పుడు కూడా ఇంకా భార్యాభర్తలుండి యాభై అరవై ఏళ్ళు గనక ఉండుంటే కనీసం ఒక నెల రెండు నెలలు భర్తలకి ఈ విధంగా నేర్పించండి పనులు.
కాస్త కాస్త దగ్గరుండి వాళ్ళని గ్యాస్ వెలిగించడము, పొయ్యి టీ పెట్టడము, నీళ్ళ నీళ్ళు కాయడం దగ్గర నుంచి పాలు కాయడం దగ్గర నుంచి ఎంతసేపు పాలు కాస్తాయో అవన్నీ నేర్పించి ఆ టీ పెట్టుకొని వాళ్ళు తాగేదానికి కానీ, కాస్త బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టుకోవడం కానీ ఇలాంటివన్నీ నేర్పిస్తే, అంటే ఏమ్మా ఇవన్నీ మాకు తెలవదా అనుకుంటారేమో, తెలవని వాళ్ళకి చెప్తున్నానండి. ఇవన్నీ కనుక వాళ్ళకి నేర్పిస్తే ఫ్యూచర్లో వాళ్ళు ఒకవేళ భార్య పోయినా కూడాను లక్షణంగా పది కాలాల పాటు బతుకుతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం చూస్తున్నాం కదండి, భర్త పోయినా భార్య బతకగలుగుతుంది, బా భార్య పోతే ఒక సంవత్సరం తర్వాత ఇంక ఉండరు వాళ్ళు. అలాంటి పరిస్థితులు వచ్చాయి. దీనివలన ఒక కథ కూడా ఉందండి, ఆ కథ కూడా చెప్తాను. ఈ వీడియో లెంగ్త్ అయినా పర్వాలేదు, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికి అవసరమైన వీడియో అండి ఇది. ఎందుకంటే రాజుగారు మంత్రి గారు సైన్యంతో అడవికి వేటకు వెళ్ళారట. ఒక కథ చదివాను, ఇప్పుడు కాదు అది, ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ల క్రితం. ఆ కథలో రాజుగారు ఒకవైపు, మంత్రి గారు ఒకవైపు యుద్ధ వేటకి వెళ్ళిపోయి, రాజుగారు కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత ఈ మంత్రి గారు రాజుగారిని వెతుక్కుంటూ వచ్చారు. అంటే నేను టూకీగా చెప్పేస్తున్నానండి టకటక, అంటే వీడియో చాలా పెద్దదైపోద్దని. అప్పుడు ఈ మంత్రి గారు వచ్చి, రాజా ఏంటి ఇక్కడ ఎదుగుతున్నారు మీరు అని అంటే, ఇక్కడ రెండు సింహాలు ఉన్నాయి, ఒక సింహాన్ని అయితే చంపేశాను, ఇంకొక సింహం ఈ గృహలో దూరిపోయింది, ఇది ఎట్లాగ రావాలి, దీన్ని వేటాడాలని నేను వెయిట్ చేస్తున్నాను అని అంటే, మీరు చంపింది ఏ సింహాన్ని అని అంటే, ఆడసింహాన్ని అని చెప్పాడు. అయితే పర్వాలేదు రాజా, నాలుగు రోజులకి అదే చచ్చిపోద్దులేండి అన్నాడు. అంటే జంతువుల్లో కూడాను ఆడవి లేకపోతే మగవు ఉండవు అని అర్థం. అట్లాగే మన మనుషులకు కూడాను ఆడవాళ్ళు లేకపోతే మగాళ్ళు ఉండరు. ఇది తెలుసుకొని మీరు ఖచ్చితంగా ఇప్పటికైనా ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు దాటిన ఆడవాళ్ళు ఉంటే భర్తకి వంట పని ఇట్లాంటి పనులు రాకపోతే ఖచ్చితంగా మా వంటిలో నాదే రాజ్యం అనుకోకుండా ఆ భర్తకు కూడా షేర్ చేసి వాళ్ళకి కొన్ని కొన్ని పనులు నేర్పించి, అంటే వాళ్ళ చేత నేను చాకరీ చేయించగలనా అని అనుకుంటారేమో. ఈ కాలం వాళ్ళు చేస్తారండి. మన పాతకాలం రోజుల్లో అయితే అవ్వలు, నానమ్మలు, అమ్మమ్మలు వీళ్ళంతా ఉండే, అరే వాడా చేసేది ఈ పని, ఆడవాళ్ళ పనులు వాళ్ళ చేసేది అనేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు లేరండి, అందరు సమానమే అనుకుంటున్నారు. కాబట్టి భార్యలే దీన్ని జాగ్రత్త చూసుకొని భర్త నాలుగు రోజులు మనం పోయినా కూడా బాగుండాలి అనుకొని ఉండాలి. ఎట్లా ఆడవాళ్ళు స్వార్థంగా ఆలోచిస్తారు కదండి, నేను ముత్తైదువుగా పోవాలి, నేను ముత్తైదువుగా పోవాలి, నేను ముత్తైదువుగా పోవాలా అని స్వార్థంగా ఆలోచిస్తారు. ముత్తైదువుగా పోయిన తర్వాత ఈ భర్త వెంటనే మళ్ళీ మీ దగ్గరికి వచ్చేస్తాడు. కాబట్టి వాళ్ళు లక్షణంగా బాగా బతకాల అనుకుంటే ఈ స్వార్థం వదిలి మనము వాళ్ళకి కాస్త పని నేర్పించడం మీరు అలవాటు చేసుకోండి. ఇది నా స్వానుభవంతో మీకు చెప్తున్న మాట. నన్ను ఏమనుకోకుండా నేను చెప్పింది తప్పైతే నన్ను క్షమించండి, లేకపోతే దీన్ని అనుసరించండి అని నేను కోరుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇంతేనండి నా వీడియో. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.